ఈ మధ్యకాలంలో తెలుగుదేశం వల్ల ప్రచారాస్త్రాలు ఉన్నాయి. నా మీద కార్టూన్ వేశారు, ఇద్దరు బాణాలు వేసుకొని రామలక్ష్మణులు విశ్వామిత్రుడుగా చంద్రబాబు నాయుడు యజ్ఞం చేస్తుంటే రాక్షసులాగా నేను ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేస్తున్నాను, నాలాంటి రాక్షసులను ఎదిరించడానికి రామలక్ష్మణులు బాణాలు వేసుకొని వచ్చారు. సహజంగా రాముడు ఎవరు లక్ష్మణుడు ఎవరు అని చర్చ వస్తుంది కదా. పవన్ కళ్యాణ్ పెద్దవాడు వయసులో, ఉప ముఖ్యమంత్రి, కానీ ఆయన ఆయనకు లక్ష్మణుని ఫోటో వేసి రాముడు శ్రీరామునిగా లోకేష్ చూపెట్టారు. సో అంటే తెలుగుదేశం వారు నాలాంటి విశ్లేషకుల పైన ప్రయోగించేటువంటి మీముల్లో కూడా మా పవన్ కళ్యాణ్ కన్నా లోకేష్ ఎక్కువ అని చూపెడుతున్నారు. సో మీకు టీజీ భరత్ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు సమక్షంలో చెప్పారు కదా లోకేష్ ముఖ్యమంత్రి చేయాలి అని, ఉప ముఖ్యమంత్రి చేయాలని ఓపెన్గా నాయకులందరూ మాట్లాడుతున్నారు. ఒక్క బుచ్చయ్య చౌదరి మాత్రమే లేదు, అగ్రిమెంట్ ప్రకారం పవన్ కళ్యాణ్ ఒక్కడే ఉంటాడు ఉప ముఖ్యమంత్రి అని స్పష్టంగా పార్టీ వైఖరి కాదైనా వాస్తవం ఆయన చెప్పాడు. పార్టీ వైఖరి ఏంటో ఎవరికి తెలియదు.